Values Junior College I I T J E E NEET Academy seat guarantee program.
ఇండస్ట్రీలో మీ ప్రయాణం ఒక fifteen to sixteen years.
No, I entered in two thousand nine with Darling. అప్పుడు నేను డిగ్రీ ఫస్ట్ ఇయర్ చదువుతున్నాను, సెయింట్ ఆన్స్ మెహదీపట్నం.
Oh! హ్మ్.
అప్పట్లో ఆర్కుట్ ఉండేది.
హ్మ్.
సో మా ఫ్రెండ్స్ అందరూ ఒక ఒక అంటే ఆఫీస్ రూమ్లోకి వెళ్ళి అందరూ అఫీషియల్గా లెక్చరర్ని అడిగి అందరూ అకౌంట్స్ ఓపెన్ చేసుకున్నారు.
యాహ్! హ్మ్.
సో అట్లా నా ఫ్రెండ్ ఒక ఆమె నా అకౌంట్ ఓపెన్ చేసి, తను ఆ, చిన్న ఫోన్ ఉండేది, two mega pixel three mega pixel అని వచ్చేవి ఇట్లా Flip phones.
యాహ్! హ్మ్. హ్మ్.
సో అందులో ఒక రెండు ఫొటోస్ తనే తీసి తనే డీపీ పెట్టి, నా- నాకు అప్పట్లోనే ఒక అడ్మిన్ ఉండింది actually to maintain my, because I don't have a smart phone.
ఈ రోజుల్లో ఉన్న వాళ్ళకి కంపేర్ చేసుకుంటే మీరు ప్రో మాక్స్ అన్నట్టు కదా!
ఈ రోజుల్లో yeah, she used to maintain in the in the desktop ఉండేది కదా ఆఫీస్లో కంప్యూటర్లో.
హ్మ్. యాహ్!
She used to maintain ten profiles just to make sure మేమందరం డిగ్రీ తర్వాత ఎక్కడున్నా యునైట్ అవ్వడానికి అదొక ప్లాట్ఫామ్ లాగా అప్పుడు.
హుహు.
సోషల్ మీడియా అంటే అప్పట్లో ఎవరెవరో తెలియని వాళ్ళని వ్యాస్ట్గా యాక్సెప్ట్ చేసేయటం, ఆ, ఒక థౌజండ్ ఫ్రెండ్స్ మీ అకౌంట్లో టూ థౌజండ్ ఫైవ్ థౌజండ్ ఉండడం అదంతా లేదు అప్పుడు.
హ్మ్.
ఇరవై మంది ఫ్రెండ్స్ ఒక group, Orkut group. And మీరు తెలియని పర్సన్ అప్పుడు మీరు యాక్సెప్ట్ చేయరు అసలు.
ఓహ్! హుహుహు.
ఆ పర్సన్ చాలా closely you know, then only you'll accept them.
Okay.
So that kind of culture it was.
హ్మ్.
So అట్లా తను నాకు నా ఫొటోస్ ఆర్కుట్లో పెట్టడం, somehow those are seen by film industry people. So I used to do events then. I used to walk on ramp part టైమ్గా, because Mehdipatnam Saint Ann's we used to go by Banjara Hills.
yeah! హ్మ్. హ్మ్.
ఎక్కువ ర్యాంప్ షోస్ తాజ్ కృష్ణ, తాజ్ బంజారా అక్కడే జరిగేవి.
ఓకే.
సో కాలేజ్ మాకు టూ థర్టీకి అయిపోతుంది.
ఆ!
సో ఈ ర్యాంప్ షోస్ ఇవన్నీ కూడా అనుకోకుండా హోటల్ మేనేజ్మెంట్లో ఈవెంట్ మేనేజ్మెంట్ చేయడం వల్ల ఆ, వాళ్ళు ఈ అమ్మాయి బాగుంది, ఆ, చాలా మనం షోల్డర్ అదంతా బాగుంది, స్ట్రైట్ వాక్ చాలా బాగుంది, కాన్ఫిడెంట్గా ఉందని ముంబై మోడల్స్ ఎవరైనా తక్కువ పడినప్పుడు ఆ, వాళ్ళు లెవెన్ గర్ల్స్ రావాలి, టెన్నే వచ్చారు, ఒక అమ్మాయి తక్కువైంది, అట్లాంటప్పుడు మాకు తెలుగు మోడల్ మోడల్స్ని పిలిచేవారు.
ఆ! Okay.
So that kind of replacements I started my career as a model.
Oh! First మోడలా?
Yes yes I did work on more than fifty ramp shows in Hyderabad.
oh!
ఆ రోజుల్లో ర్యాంప్ షోస్ చాలా వ్యాస్ట్గా ఉండేవి, ten years ago, ten fifteen years ago చాలా చాలా హ్యూజ్గా ఉండేవి.
ఆహాహా! okay. okay.
ప్రతి ప్రొడక్ట్ లాంచ్ ర్యాంప్ షో ద్వారా చేసేవారు.
చిన్న ఒక ర్యాంప్ షో ద్వారా జరిగేవి. ఓ product launches గాని everything.
Yeah, and designer shows, డిజైనర్వి, ఈవెన్ జ్యువెలరీవి, Manepally, M B S.
ఆ!
I I represented Reliance Jewellery also.
Oh!
Yeah, I I was associated associated with big brands actually ఆ టైంలో.
హ్మ్.
అట్లా స్టార్ట్ అయింది. ఆ తర్వాత ఆ photos somehow they were circulated without your knowledge. Your photos are circulated, you're on media, print media, మీరు పేపర్లో వస్తున్నారు ఎవ్రీ వీక్.
హ్మ్.
సో అప్పుడు కరుణాకరన్ గారి ఆఫీస్ నుంచి నాకు ఫోన్ వచ్చింది. He was making Darling.
ఇది ఆహ్, ఓహ్! Director Karunakaran గారు.
Yeah yeah So he wanted to cast me as a second heroine for that film.
Okay. ఆహా!
So నేను సెకండ్ లీడ్ అనుకునే నేను వెళ్ళాను. దాని తర్వాత Then the స్క్రిప్ట్లో ఏవో చాలా చేంజెస్ వచ్చాయి. అంటే స్క్రిప్ట్ స్క్రిప్ట్ వాళ్ళు ఇంకా మోడరేట్ మోడరేట్ చేస్తున్నప్పుడు నన్ను సెలెక్ట్ చేశారు.
హ్మ్.
తర్వాత సార్ నన్ను ఆఫీస్కి పిలిచి, ఇప్పుడు సెకండ్ హీరోయిన్ రోల్ లేదు, we we had to remove remove it because we're trimming the script, కొంచెం చేంజెస్ జరిగాయి.
ఆ!
స్విట్జర్లాండ్లో షూట్, ఇండియాలో ఒక ఒక పార్ట్, అక్కడ ఒక పార్ట్ తీస్తున్నాం. సో అక్కడ కాజల్ గారు ఉంటారు, ఇక్కడ ఇండియాకి వచ్చిన తర్వాత లవ్ స్టోరీ ఇంకా పూర్తిగా డెవలప్ అవ్వలేదు అని he told me some technical reasons and he said I'm really sorry because he he I signed and then I had to.
హ్మ్. హ్మ్. Okay. Okay.
So Prabhas గారి పక్కన సెకండ్ హీరోయిన్గా అని it was like I was so young then, I was like hardly nineteen twenty.
హ్మ్.
So yeah yeah first year only.
అదే డిగ్రీ సెకండ్ ఇయర్ అంటుంటే oh! Okay. అంతే. Okay. First ఇయర్‌లోనే వచ్చింది.
Yeah yeah ఆ టైంలో అప్పుడే అక్కడే నేను ఆయన సారీ బాయ్, బట్ నెక్స్ట్ ఫిలింలో డెఫినెట్గా no I remember you and no I will no make sure that you will get a call from my team అని చెప్పారు.
హ్మ్.
నన్ను ఓదార్చడానికి చెప్తారు కదా, కానీ నేను అలాగే అట్లా బ్లాంక్గా కూర్చుని ఉండిపోయాను.
హ్మ్.
I just went alone.
Yeah!
మా మదర్ ఎప్పుడు she was not with me for auditions and all. మా అమ్మకి చాలా భయం మూవీ ఆఫీసులకి వెళ్ళాలంటే.
హ్మ్.
She is very homely and innocent lady.
<giggles>
So నేను నేను వెళ్ళి ఇంక ఎలా ఇప్పుడు ఇంటికి వెళ్ళా ఏం చెప్పాలి ఏంటి, అందరికీ చెప్పేశాను, ఫ్రెండ్స్కి చెప్పేశాను, ఇప్పుడు ఏంటి నా ఫ్యూచర్ ఏంటి అని ఇట్లా ఆలోచించుకుంటూ అట్లా I was so shocked.
హ్మ్.
Drops వచ్చేస్తున్నాయి కళ్ళల్లో. Then ఆయన పాపం టేబుల్ నుంచి ఇట్లా వచ్చి దగ్గరకు వచ్చి, don't worry it's not end of your life, no నేను సెకండ్ హీరోయిన్గా నేను సెలెక్ట్ చేసి మళ్ళీ ఏదో ఒక చిన్న రోల్ పెట్టలేనమ్మా, అందుకే నేను వద్దంటున్నాను. But if you're feeling this much, ఒక ఫ్రెండ్ రోల్ ఉంది, బట్ నువ్వు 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 ఖచ్చితంగా చేయాలి అనుకుంటే డైరెక్షన్ డిపార్ట్మెంట్ పక్క రూమ్లో ఉన్నారు, వెళ్ళి రోల్ వినేసే అన్నారు.
హ్మ్.
సార్ పనమ్మాయి రోల్ అయినా చేసేస్తాను సార్ నేను అని చెప్పి I just told him like that.
<laughs> Okay.
Sir మీ డైరెక్షన్లో నేను ఈవెన్ మేడ్ రోల్ చేస్తాను, నన్ను మీరు తీసేయకండి please. I was so innocent, I did not know how to talk.
Yeah!
So
ఏంటంటే ఇండస్ట్రీ గురించి కూడా అప్పుడు పెద్ద ఐడియా కూడా లేదు.
ఏం తెలీదు, బట్ ఫస్ట్ ఫస్ట్లో వెరీ సేఫ్ హ్యాండ్స్లో ఉన్నాను నేను.
ఓకే.
అదే వేరే ఎవరైనా మ్యానిపులేటెడ్ డైరెక్టర్ అయితే he would have really played no, ఏదైనా జరగచ్చు.
హ్మ్. yeah! హ్మ్.
కానీ ఆయన నన్ను ఒక చిన్న బేబీ లాగా చూసుకున్నారు. ఆయనకి వాళ్ళ సిస్టర్ నాలా ఉంటారంట, కర్లీ హెయిర్ అంత. He's a Tamilian basically.
oh! Yes. Yes. అవును.
So ఆయన ఫస్ట్ నుంచి కూడా నా సిస్టర్లా ఉన్నావు, నా సిస్టర్లా ఉన్నావు, ఆడిషన్ అప్పటి నుంచి అదే చెప్తూ ఉండేవారు స్విస్లో కూడా, స్విట్జర్లాండ్లో కూడా.
హ్మ్.
సో అయితే ఫ్రెండ్ రోలా ఎవరికి ఎవరికో కూడా తెలియదు నాకు, చేసేస్తా ఓకే ఫైన్ అని చెప్పి నేను పక్కన రూమ్లోకి వెళ్ళిపోయాను.
హ్మ్.
తర్వాత అదే ఒక్కొక్కసారి దురదృష్టంతో పాటు అదృష్టం వస్తుందని, it was Kajal's friend, twenty days in Switzerland shooting, five days in Bangkok.
okay. yeah!
And ఆ రోజుల్లోనే I was paid so nice. I was a student.
Yeah!
స్టూడెంట్కి few lakhs in your hand ఎలా ఉంటుంది ఫిఫ్టీన్ ఇయర్స్ అగో.
ఎంతొచ్చింది
It was like more than two lakhs ఆ రోజుల్లో ఫర్ ట్వంటీ డేస్.
oh! కానీ మీతో కాంబినేషన్ సీన్ ఒకటి చెప్తాను. నన్ను loose అన్నాడే అని చెప్పేసి ఆ సీన్.
Yeah yeah అది అది ఇప్పుడు ఫిఫ్టీన్ ఇయర్స్ తర్వాత దాన్ని చాలా ట్రోల్ చేస్తున్నారు.
యాహ్!
నెయిల్ పాలిష్ అని చెప్పి ఏదో ట్రోల్ చేస్తున్నారు. చా అవి ఒక వంద వచ్చే, నేను అవి చాలా కాజల్కి కూడా పంపించాను. ఆఫ్టర్ ఫిఫ్టీన్ ఇయర్స్ ఇంకా they are talking about her movie అని.
yeah!
I have access to her mother Vinaya aunty అని, వినయ్ గారు.
okay. హ్మ్.
She so so super sweet lady, very dynamic lady, Kajal's mom.
okay.
So I I I send her those memes even now, even today.
okay.
Aunty ఇంకా మాట్లాడుతున్నారు మన మూవీ గురించి ఫిఫ్టీన్ ఇయర్స్ తర్వాత. So it's really very close to my heart.
హ్మ్.
So ఆ రకంగా ఫ్రెండ్ రోల్కి ల్యాండ్ అయ్యాను. బట్ It was, అంటే నేను ఎప్పుడు ఏ మూవీ కోచింగ్ సెంటర్కి వెళ్ళలేదు.
హ్మ్.
I don't know, కెమెరా ఇక్కడ ఉంటే అటు ఎటు చూడాలో తెలీదు.
training కానీ ఏదన్నానా?
అంటే కింద చూస్తే ఎట్లా ఉంటాం, పైకి చూస్తే ఎట్లా ఉంటాం. ఒక్కొక్కసారి చీట్ లుక్ ఉంటుంది, ఒక్కొక్కసారి ఈ ఫ్లాగ్స్ ఇవన్నీ మనం తప్పించుకుని పర్ఫామ్ చేయాల్సి వస్తుంది.
హ్మ్.
అవి ఏమీ తెలీదు.
హ్మ్.
మిలిటరీ స్టూడెంట్ లాగా ఇట్లా నుంచోమంటే ఇట్లా నుంచొని చెప్పమన్నా చెప్పేసి వచ్చేయడమే. సో నేను తెలీదు. బట్ ఆ మూవీలో యాక్టింగ్ విత్ కాజల్, ఎందుకంటే హోటల్ రూమ్లో కూర్చోం కదా, ఈవెన్ దో ఆ రోజు నా సీన్ లేకపోయినా నేను కాజల్తో పాటు సెట్కి వెళ్ళిపోయి కూడా చేయి పట్టుకుని వెళ్ళిపోయి ప్రభాస్తో, he was so so kind and sweet.
ఆ!
Prabhas గారు ఆ రోజుల్లో పాన్ ఇండియా స్టార్ కాదు కదా అప్పుడు.
Yeah!
So he was so available. అంటే చాలా బబ్లీగా, చాలా క్యూట్గా, చాలా స్వీట్గా ఉండేవారు ఆ రోజు.
హ్మ్. Energy okay.
ఇప్పుడు ఎలా ఉన్నారో తెలియదు. But he is a very he's real darling. ఆ మూవీ పేరుకి prabhas గారికి సరిపోద్ది. He's a real darling.
Yeah!
So అక్కడ అసిస్టెంట్స్ ఉండరు, మన మదర్ రారు, మనకు ఫ్లైట్ టికెట్ ఎక్స్పెన్సివ్ కాబట్టి మనకు ఒక్కరికే పంపిస్తారు.
Yeah!
So అమ్మతో వినయ ఆంటీతో మాట్లాడిపించాను, నో I'm coming, మా బేబీతో పాటు నేను మీ అమ్మాయిని కూడా అను I take care, don't worry అని ఆంటీ చెప్పి. సో ఆల్ that ఆవిడ ఆవిడ ఫోన్లో మాట్లాడి మీ అమ్మాయి నాతోనే ఉంది, నా పక్కనే పడుకుంటుంది, don't worry, she's with me. మా అమ్మ అప్పుడు కూడా సరిగా తినదు, మా అమ్మకి హిందీ వచ్చనమాట, ఆవిడతో సరిగా తినదు, కొంచెం మీరు ఫుడ్ అది బాగా చూసుకోండి అని కాజల్ వాళ్ళ మదర్కి మా అమ్మ చెప్తుంది, మా అమ్మాయి ఫుడ్ చూసుకోండి అని.
హ్మ్. ఓహ్!
So always my mother is worried about my food only.
Yeah! Yeah!
సినిమాలే చేసుకో, ఏ చావన్నా చావు, సరిగా తిను. సో తిండి ఆల్ టిపికల్ తెలుగు మదర్స్, మీ బొజ్జ నిండితే చాలు అనుకుంటారు.
Yeah!
So that kind of innocent mom. And and అలా ఆ టైంలో వాళ్ళందరూ prabhas గారిని, కాజల్ని, ఇంకా పెద్ద పెద్ద యాక్టర్స్ కూడా వచ్చారు, కమెడియన్స్ వచ్చారు.
హ్మ్.
వీళ్ళందరినీ చూసి నేను చాలా చాలా యాక్టింగ్ నేర్చుకున్నాను.
ఓకే.
వాళ్ళు నెక్స్ట్ టేక్ తీసుకోవాలనేటప్పుడు ఆ గ్యాప్, వాళ్ళ ప్రిపరేషన్, ఒక షాట్ ముందర వాళ్ళు mentally how they training their self, ఇవన్నీ నేను చాలా దగ్గర నుంచి క్లోజ్గా చూసి, so I can say Darling was my learning institute.
ప్రిపరేషన్స్.
Karunakaran sir is my first guru.
Oh!
Yeah yeah
Super. ఇంతకు వచ్చిన టూ లాక్స్‌తో ఏం చేశారు?
I don't remember, but actually I bought a car, small Alto car.
Okay.
<laughs> ఎందుకంటే నేను అప్పటి వరకు I used to go by auto because ఆ రోజుల్లో ఊబరు, ఈ ఏసీ కార్లు ఏం లేవు.
ఏం లేవు. మీరు ఆర్కుట్ అని చెప్తుంటేనే మేమంతా ఎఫ్బి యుగం, ఫేస్బుక్ యుగము.
యా యా యా, మీరు నా తర్వాత.
ఆర్కుట్ అంటే యాహ్!
సో ఆర్కుట్ ఎన్నో రోజులు లేదు, అది తొందరలోనే ఎఫ్బిగా పరిణామం చెందింది ఇమీడియట్ గా.
యాహ్!
సో it ట్రాన్స్ఫార్మ్డ్, యా, ఇమీడియట్ గా.
మారిపోయింది.
ఆర్కుట్ కాలం ఎంతోసేపు సస్టైన్ అవ్వలేదు. F F B immediately impacted actually.
హ్మ్. Okay.
So yeah, I took a small car for one point eight lakhs, second hand Alto car.